గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని విమర్శించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉమ్మడి ఆదిలాబాద్లో రేవంత్తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి ఉత్తమ్ గోదావరి జలాల్లో చుక్క నీటిని కూడా వదులుకోమని ఆయన తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం కట్టిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల, కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి చుక్క నీరు కూడా తీసుకోకుండా ఖరీఫ్లో అధికంగా వరి దిగుబడి సాధించామని ఉత్తమ్ అన్నారు.
గోదావరి నది జలాల విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల నిర్లక్ష్యం వల్లనే తెలంగాణకి న్యాయం జరగలేదు. తుమ్మిడిహెట్టి బ్యారేజు తట్టెడి మట్టి కూడా తుమ్మిడిహెట్టి బ్యారేజ్ దగ్గర ఎత్తకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి రైతు, ప్రతి పౌరుడు గమనించాలి. తుమ్మిడిహెట్టి దగ్గర ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఆ ప్రాజెక్టు మేడిగడ్డకు తీసుకుపోయి లక్ష కోట్లు ఖర్చు పెట్టి తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. వాళ్ళు కట్టిన ప్రాజెక్ట్ ఏమైంది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కూలిపోయి ఆ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా ఉపయోగించకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశంలోనే రికార్డు స్థాయిలో వరి పంట పండించడం కానీ, ప్రొక్యూర్మెంట్ చేయడం కానీ, మరి ఇది మొత్తం భారతదేశం గమనిస్తుందని చెప్పి మనం.